బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ప్రేమ, దీనికి కులం, మతం, ప్రాంతంతో పనిలేదు, వయస్సుతో అస్సలే పనిలేదు. దీన్ని మరోసారి నిజం చేసి చూపించింది ఓ జంట. అవును, ఓ 80 ఏళ్ల వృద్ధుడు 34 ఏళ్ల మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే, సోషల్ మీడియా ద్వారా పరిచయమైన ఈ జంట రాను రాను ప్రేమగా మారడంతో చివరికి పెళ్లి వరకు తీసుకెళ్లింది. తాజాగా ఈ జంట సన్నిహితుల సమక్షంలో ఓ గుడిలో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఈ ప్రేమ పెళ్లిలో అసలేం జరిగిందనేది తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూడండి. ఇదిగో మీరు చూస్తున్న ఈ వృద్ధుడి పేరు బలురాం బగ్రి. వయస్సు 80 ఏళ్లు. మధ్యప్రదేశ్లోని అగర్మాల్వా జిల్లా మగారియా గ్రామానికి చెందిన ఇతడికి అమరావతికి చెందిన షీలా ఇంగ్లే అనే 34 ఏళ్ల మహిళ సోషల్ మీడియా ద్వారా పరిచయమైంది. అయితే ఈ పరిచయంతోనే ఇద్దరు చాలా కాలం పాటు మాట్లాడుకున్నారు. అలా వీరి పరిచయం రాను రాను ప్రేమగా మారింది. పీకల్లోతు ప్రేమలో మునిగిపోయి ఒకరిని విడిచి మరొకరు ఉండలేకపోయారు. ఇక ఎలాగైనా పెళ్లి కూడా చేసుకోవాలని భావించారు. ఈ క్రమంలోనే ఈ జంట ఇటీవల న్యాయవాది ద్వారా కోర్టును ఆశ్రయించారు. అనంతరం కోర్టు ఆవరణలో ఉన్న హనుమాన్ మందిరంలో సన్నిహితుల సమక్షంలో ప్రియుడు బలురాం బగ్రి, ప్రియురాలు షీలా ఇంగ్లే ఇద్దరు దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. వివాహ అనంతరం ఈ జంటకు వీరి సన్నిహితులు శుభాకాంక్షలు తెలిపారు. అయితే పెళ్లి సమయంలో వీరు దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో అవి కాస్త వైరల్ గా మారాయి. వీరి ఫోటోలు, వీడియోను చూసిన నెటిజన్స్ షాక్ కి గురవుతున్నారు. లేటు వయసులో ఇదేం ఘాటు ప్రేమరా బాబు అంటూ కామెంట్స్ చేశారు. చూసారుగా, ప్రేమకు వయసుతో పనిలేదని మరోసారి నిజం చేసి చూపించింది ఈ జంట. పెళ్లి చేసుకోవాలనుకుంటే వయసుతో పనిలేదని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఇక ఇష్టపూర్వకంగా సన్నిహితుల మధ్య వీరు వివాహం చేసుకుని ఇప్పుడు వార్తల్లో నిలిచారు. ఇక్కడ మనం మరో విషయం మాట్లాడుకోవాలి. ఇంత వయసు వచ్చినా అసలు వీళ్ళు పెళ్లి చేసుకోలేదా, లేదంటే చేసుకుని వారి నుంచి విడాకులు తీసుకుని ఇలా రెండో పెళ్లి చేసుకున్నారా అనేది తెలియాల్సి ఉంది. ఏదైతేనేం మొత్తానికి ఈ ప్రేమ జంట వివాహం చేసుకుంది. వార్తల్లో నిలిచిన వీరి ప్రేమ పెళ్లిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.